kathaamaalika కు స్వాగతం. ఇవాల్టి మన కథ ఉత్తమ రాజలక్షణం. సువర్ణపురి రాజు సబలదేవుడు పరాక్రమశాలి, రాజకాంక్షాపరుడు. పొరుగున ఉన్న వ్రతశిలా రాజ్యంతో సువర్ణపురికి తరతరాలుగా పగ కొనసాగుతున్నది. ప్రస్తుత వ్రతశిలా రాజు సుధర్ముడు శాంతిప్రియుడు. అయితే మునుముందు కూడా ఇలాంటి పరిస్థితి కొనసాగగలదనే నమ్మకం సుబలదేవుడికి లేదు. ఇప్పుడు తన వద్ద శక్తివంతమైన సేనలు ఉన్నాయి కనుక పొరుగు రాజ్యంపై దండెత్తి వెళ్ళి శత్రుశేషం లేకుండా చెయ్యాలని ఆలోచించసాగాడు. ఇది సుబలదేవుడి రాణికి ఏమాత్రం నచ్చలేదు. ప్రభు, శాంతి వర్ధిల్లుతున్నప్పుడు మనంగా దండెత్తి వెళ్ళటం భావ్యమవుతుందా? పైగా వ్రతశి ఇప్పుడు అనారోగ్యంతో బాధపడుతున్నట్టు ఆయన మన మీద దాడి చేసే అవకాశం లవలేశం లేదని మన చారుల ద్వారా తెలియవచ్చింది కదా. మైత్రి పెంపొందించుకోవాల్సిన సమయంలో కయ్యానికి కాలు దువ్వటం సబబేనా? ప్రభువులు మరొక్కసారి ఆలోచించండి అని తన అభ్యంతరాన్ని సున్నితంగా తెలియజేసింది. రాణిగారి అభిప్రాయంతో ఏకీభవించిన మహామంత్రి, అవును ప్రభు, మునుపటి రాజు శత్రుభావంతో మన మీద కత్తిపట్టిన మాట వాస్తవమే. అయితే ప్రస్తుత పరిస్థితి దానికి పూర్తిగా భిన్నం. ఈనాటి రాజు సత్వసంపన్నుడు, శాంతిప్రియుడు. పైగా యుద్ధ ఫలితాలు ఎలా ఉంటాయో ఊహించలేము. రాజు వ్యాధిగ్రస్తుడై ఉన్న మాట నిజమే. అయితే ప్రజలు ఆయన పట్ల అపార గౌరవాభిమానాలు ప్రదర్శిస్తున్నారు. ఇంకా పసివాడైన యువరాజు సుశాంతుడంటే దేశ ప్రజలకు పంచప్రాణాలు. కాబట్టి ఒకవేళ మనం వాళ్ళ సేనలను ఓడించినప్పటికీ ప్రజలు తిరుగుబాటు చేయగలరు. అప్పుడు రాజ్యంలో శాంతి కరువవుతుంది అన్నాడు. ఇప్పటి రాజు మరణించాక అంతగా ప్రజాభిమానం చూరగొన్న యువరాజు సింహాసనాన్ని అధిష్ఠిస్తే మునుముందు మన మీదకి దండెత్తి రాడన్న నమ్మకం ఏమిటి? మనం బలంగా ఉన్నప్పుడే శత్రుశేషం లేకుండా చేయటం క్షాత్రధర్మం. ఇక ప్రజలు తిరుగుబాటు అంటారా? ఉక్కుపాదంతో అణిచివేద్దాం అంతే అన్నాడు రాజు. ఆ తర్వాత సువర్ణపురి సైన్యం వ్రతశిలారాజ్యం మీదకి దండెత్తి వెళ్ళింది. అనారోగ్యంతో బాధపడుతున్నప్పటికీ వ్రతశిలారాజ్య రాజు సుధర్ముడు స్వయంగా సైన్యాన్ని నడుపుతూ శత్రుసేనలను ఎదుర్కొన్నాడు. సుబలదేవుణ్ణి తీవ్రంగా గాయపరిచి అతడితో పోరాడుతూ వీరమరణం పొందాడు. సుబలదేవుడు వాంఛించిన విధంగానే యుద్ధంలో విజయం సాధించాడు. సువర్ణపురితో వ్రతశిలా రాజ్యాన్ని కలుపుకున్నాడు. అయినా తాను సాధించిన విజయం ఆయనకు ఆనందం కలిగించలేదు. యుద్ధంలో సుధర్ముడి ద్వారా కలిగిన గాయం ఎన్ని వైద్యాలు చేసినా మానలేదు. దాంతో ఒక సంవత్సరం బాధపడి మరణించాడు. సుబలదేవుడికి ఉన్నది ఒకగానొక్క కుమార్తె, మగ సంతానం లేదు.
సద్గుణ సంపన్నుడైన ఒక యువకుణ్ణి దత్తత తీసుకోవాలని మహారాణి ఆశించింది. అలాంటి యువకుడి కోసం మంత్రి, ఆయన పరివారం అన్వేషణ ప్రారంభించారు. ఒక వారం గడిచింది. సుప్రసిద్ధ గురువు హేమచంద్రులు నడుపుతున్న గురుకులాశ్రమానికి వెళ్ళి అక్కడ విద్యను అభ్యసిస్తున్న యువకులను చూడడానికి మంత్రి ఇద్దరు అనుచరులతో బయలుదేరాడు. ముగ్గురు బాటసార్లులా వేషాలు మార్చారు. వాళ్ళు గురుకులాశ్రమాన్ని సమీపించే సమయానికి సూర్యుడు పడమటి దిశకు చేరుకున్నాడు. బంగారం లాంటి లేత పసుపు ఎండలో విద్యార్థులు ఆడుకుంటున్నారు. దావులునున్న చిన్న గట్టు మీద ఎక్కి మంత్రి, ఆయన అనుచరులు ఆడుకుంటున్న విద్యార్థులను జాగ్రత్తగా పరిశీలించసాగారు. ఆ విద్యార్థుల బృందంలో ఒకడు చూడటానికి చాలా ముచ్చటగా, ఎంతో హుందాగా ఉన్నాడు. సహ విద్యార్థులు అతడి పట్ల ప్రేమాభిమానాలు కనబరుస్తున్నారు. వాళ్ళందరూ ఆడుకుంటుండగా హఠాత్తుగా ఎక్కడి నుంచో ఒక రాయి రివ్వున వచ్చి అతడి నుదుటికి తగిలింది. బొటబొటా రక్తం కారసాగింది. వెంటనే కొందరు వెళ్ళి ఏవో ఆకులు కోసుకు వచ్చి వాటి పసరును గాయంపై పిండి కట్టుకట్టారు. మరికొందరు మిత్రులు ఆ రాయి వచ్చిన దిశగా వెళ్ళి పొదకు ఆవల నుంచి దాన్ని విసిరిన వాణ్ణి పట్టుకు వచ్చి తమ మిత్రుడి ఎదుట నిలబెట్టారు. ఇతన్ని తప్పక శిక్షించాలి అన్నాడు ఒక విద్యార్థి. అవును, మనము రాళ్లు విసిరి అతని తలను గాయపరచాలి అన్నాడు మరొక విద్యార్థి ఆవేశంగా. అయితే గాయపడిన వాళ్ళ నాయకుడు మాత్రం అతని కేసి ప్రశాంతంగా చూస్తూ, నువ్వు రాయిని ఎందుకు విసిరావు అని అడిగాడు. మరి ఆకలి వేసింది. ఆ చెట్టు కొమ్మలో మాగిన జాంపండు ఒకటి కనిపించింది. దానిని కొట్టడానికి రాయి విసిరాను అన్నాడు వచ్చిన మనిషి. జామపండు పడిందా అని అడిగాడు విద్యార్థి నాయకుడు. పడింది, దాన్ని అప్పుడే తినేశాను అన్నాడా మనిషి. ఆకలి తీరిందనుకుంటాను, అవునా అని అడిగాడు విద్యార్థి. ఆ పెద్ద మనిషి కాసేపు అటూ ఇటూ చూసి, ఎలా తీరుతుంది, ఎలాగైనా అడవికి దావులనున్న గ్రామానికి చేరుకొని గుడి ప్రసాదం తిని ఆకలి తీర్చుకుంటాను. ఆ జామపండే గనక తినలేదనుకుంటే మాత్రం ఇక్కడే శోష వచ్చి పడిపోయేవాణ్ణి అన్నాడు. మాతోరా, మా గురుకులాశ్రమంలో భోజనం పెడతాం. చీకటి పడుతోంది. అడవి మార్గంలో ఇప్పుడు ఒంటరిగా వెళ్ళటం క్షేమం కాదు. తెల్లవారాక వెళ్ళొచ్చు అంటూ ఆ విద్యార్థి నాయకుడు ఆ పెద్ద మనిషిని వెంట పెట్టుకుని గురుకులం వైపు నడవసాగాడు. ఏమిటి మిత్రమా, నీ తలను గాయపరిచిన వాడికి సహాయపడటమా అన్నాడు ఒక మిత్రుడు. అవును మిత్రమా, అతడు చెట్టు మీదకి రాయి విసిరినప్పుడు చెట్టు ఏం చేసింది? తన ఫలాన్ని ఇచ్చింది కదా. ఒక చెట్టే అలా చేయగలిగినప్పుడు మనిషినైన నేను అంతకన్నా మంచి పని చేయాలి కదా. చెట్టు పండునిచ్చింది, నేను భోజనం పెట్టి తీరాలి అన్నాడు వాళ్ళ నాయకుడు మందహాసం చేస్తూ.
అద్భుతం! ఇది ఉత్తమమైన రాజలక్షణం. ఆ యువకుడు ఎవరై ఉంటాడు అని అడిగాడు వాళ్ళ సంభాషణ విన్న మంత్రి తన అనుచరులను. ఆ తర్వాత మంత్రి గురుకులాశ్రమానికి వెళ్ళి గురువుకు తానెవరైంది చెప్పి ఆ యువకుడు వివరాలు అడిగాడు. అతడు వ్రతశిలా రాజకుమారుడు సుశాంతుడని గురువు తెలియచేశాడు. ఆ తర్వాత మంత్రి మహారాణి కోరిక ప్రకారం వ్రతశిలా రాణిని దర్శించి సంగతి చెప్పాడు. ఇద్దరు రాణులు కలుసుకున్నారు. సువర్ణపురి యువరాణి సువర్చలాదేవిని వ్రతశిలా రాజకుమారుడు సుశాంతుడికిచ్చి ఘనంగా వివాహం జరిపారు. ఉభయ రాజులకు రాజే సుశాంతుడు ప్రజారంజకంగా చిరకాలం రాజ్యపాలన చేసి ఆదర్శ ప్రభువుగా కీర్తిగాంచాడు. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చినట్లయితే మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. మరిన్ని కథలకై మా kathaamaalika ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.